నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చూస్తున్నారు కదా, ఇదేంటో ఉలవకట్టు. ఉలవ చారు చేస్తాము, ఉలవకట్టు అనమాట. ఇది చాలా ఈజీగా మనం ఉలవకట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకి కొద్దిగా ఉలవకట్టు తినాలి అనిపిస్తే మటుకు ముందుగా ముందు రోజు రాత్రి శుభ్రంగా ఉలవలు మీకు ఎన్ని అయితే కావాలో అన్ని ఉలవలు శుభ్రంగా కడిగేసి నానపెట్టేసుకోండి. మళ్ళీ ఆ నీళ్ళు తీసి పారపోయకూడదు, కడిగిన నీళ్ళు అలా కుక్కర్లో పెట్టేసుకోండి. నేను ఒక కప్పు ఉలవల్ని రాత్రంతా నానపెట్టి శుభ్రం కడిగి ఇలా పెట్టుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉల్లి తరుగు, చిన్న చింతపండు, ఒక టమాటా, కొద్దిగా అల్లం ముక్క, అంతేనండి. వేసేసి మనం ఏ కప్పుతో అయితే ఉలవలు తీసుకుంటున్నామో దానికి నాలుగు కప్పులు నీ నీరు యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకోండి. ఆరేడు విజిల్ రావాలి. ఇలా వచ్చిన కుక్కర్ నీళ్ళు గ్యాస్ పోయిన తర్వాత ఓపెన్ చేసి, ఇది చాలా ఈజీ తరీకా. మామూలుగా ఉలవచారు చేయాలంటే వాటిని ఉడికించి పై నీరు తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి కాస్త మసాలా అవన్నీ వేసి చేస్తాం కదా, అది కూడా పెద్ద ప్రాసెసే. కాకపోతే ఇదేంటంటే చాలా ఈజీ. మనం పప్పులు చేసుకుంటాం కదా, అలాగే ఉలవకట్టు పప్పు గుత్తితో శుభ్రంగా మెదిపేయండి. లేదు అంటే ఆ ముక్కలన్నీ తీసేసుకుని ఒక్కసారి మిక్సీ వేసుకున్నా పర్లేదు. మిక్సీ వేస్తే ఏమవుతుందంటే టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇలా మెదిపిన టేస్ట్ బాగుంటుంది అనమాట. జిగురు లేకోకుండా కమ్మగా ఉంటుంది. అలా మెదిపేసేసుకుని కుక్కర్లో ఒక్కసారి మళ్ళీ మరిగించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. తాలింపు మనం సాంబార్కి పప్పులకి ఎలా వేసుకుంటాం అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు మెంతులు, ఇంగు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కారానికి సరిపడా ఎండుమిర్చి. దీనికి కారం గుండ వేస్తే బాగుండదు, మీకు ఎంత కారం కావాలో అంత కారం పచ్చిమిరపకాయలు వాడుకోండి, లేదంటే తాలింపులో ఎండుమిరపకాయ వేసుకోండి. వేగిన తర్వాత ముందుగా మరిగించి పక్కన పెట్టుకున్న ఉలవకట్టు వేసేసుకోండి. ఇప్పుడు మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి. కాస్త చిక్కదనం ఎక్కువైతే కొద్దిగా నీరు యాడ్ చేసుకోండి, లేదు అంటే సరిపోతుంది. ఇది మరీ పప్పుచారులా పలచగా కాకుండా కాస్త సాంబార్కి పప్పుచారుకి మధ్యలో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటే, కుక్కర్ పెట్టినప్పుడు ఉప్పు వేయకండి. ఉప్పు వేస్తే ఉప్పు చింతపండు కూడా కొంతమంది వేయకపోయినా పర్వాలేదు. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే తొందరగా ఉడకదు. అంతేనండి, Modern Poet Madhuri's Kitchen ఉలవకట్టు ఈజీగా. నచ్చితే లైక్.